హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో చల్ల చల్లగా ఇలా పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. 100 సంవత్సరాల కాలం నాటి రెసిపీ అండి. ఎండాకాలం వచ్చేసింది అంటే ప్రతి ఇంట్లో ఇలాంటి రెసిపీ కంపల్సరీగా ఉంటుంది. పచ్చి పులుసు అంటే ఒంటికి చలవ చేసే రెసిపీ కాబట్టి అందరూ ఇష్టపడతారు. మన పూర్వీకులు ఎక్కువగా చేసుకునే ఈ రెసిపీని పాతకాలంలో ఎలా చేశారో అలా చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఈ చింతపండు పులుపును బట్టి తీసుకోండి. ఇది కొంచెం పులుపు తక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఒకవేళ పులుపు ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెమే తీసుకోండి. చింతపండు అనేది స్వీట్గా ఉంటే చాలా బాగుంటుంది పచ్చి పులుసుకి పులుపు కంటే. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ అది మునిగే వరకు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ టైం లేకపోతే వేడి నీళ్ళు పోసారనుకోండి 5 నిమిషాలలో నానిపోతుంది. నెక్స్ట్ పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. పచ్చి పులుసులో మెయిన్ ఇంపార్టెంట్ ఉల్లిపాయలేనండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో కూడా చూసి వేసుకోవచ్చండి. నెక్స్ట్ కొద్దిగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో అందుకని కొంచెం వేసుకొని వీటన్నిటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు, పచ్చిమిర్చి, కారం ఇలా కలుపుకున్నామంటే ఉల్లిపాయలకి బాగా కారం పడుతుంది కదా. మీరు కావాలంటే పచ్చి పులుసు మొత్తం పిండేసుకున్నాకైనా కలుపుకోవచ్చు, కానీ మనం ఇలా కలపడం వల్ల ఉల్లిపాయలకు బాగా పడుతుంది అనమాట కారం అనేది కూడా. ఇప్పుడు నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా పూర్తిగా నానిపోయింది. దాని నుంచి గుజ్జును మాత్రమే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకోవాలి. ఇలా బాగా తీసేసుకున్నాక వడగట్టుకోవాలి. దాంట్లోకి మీరు కావాలంటే స్ట్రెయినర్తో అయినా వడగట్టుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా చేయితోనే ఈ విధంగా తీసుకుంటున్నాను. మీ చింతపండు పులుపునెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ చప్పగా ఉంటే కూడా అంత టేస్ట్ ఉండదు కాబట్టి మీ పులుపునెస్ని బట్టి టేస్ట్ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ తీసుకోవాలి ఇలా చింతపండు గుజ్జును. నేను మొత్తం తీసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, నాకైతే ఇంత వచ్చింది. మీరు టేస్ట్ చూసుకుంటూ చింతపండు గుజ్జు తీసుకోండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం కంపల్సరీగా వేసుకోవాలండి. బెల్లంతోని టేస్ట్, పులుపు ఎక్కువగా ఉందనుకోండి కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని, చాలామంది పాతకాలంలో దీనికి తాలింపు పెట్టుకోకుండా ఇలానే తినేవాళ్ళు. ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంతో. కానీ నేను ఇక్కడ వీడియో కోసం కాబట్టి తాలింపు పెట్టి చూపిస్తున్నాను. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం పోపు పెట్టుకుంటే గనక దీంట్లోకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మిరపకాయల్లో ఉంటాయి కదండి గింజలు, అవి కంపల్సరీగా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక చూడండి ఇలా మిరపకాయలో ఉన్న గింజలు వేసుకోవాలి. పచ్చి పులుసుకి అవి మంచి టేస్ట్ని ఇస్తాయి కాబట్టి అవి తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు ఇవి వేసుకొని పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము పచ్చి పులుసులో కలిపేసుకోవడమే.
ఇలా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. కర్రీ కూడా అవసరం లేదు, వేడి వేడి అన్నంతో తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇప్పుడు నేను చూపించే పద్ధతి పాతకాలంలో ఇలానే చేసేవాళ్ళు అనమాట. తాలింపు లేకుండా డైరెక్ట్గా అలానే తినేవాళ్ళు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.